Welcome to 7 news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ భేటీ. 70,000 కోట్లు అప్పు ఏం చేశారన్న బొత్స సత్యనారాయణ. రేణిగుంట మల్లిమడుగు రిజర్వాయర్ 14 గేట్లు ఎత్తివేత. ఏపీ సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఉండవల్లిలోని సీఎం నివాసంలో వీరిద్దరి సమావేశం జరిగింది. కాకినాడలోని బియ్యం అక్రమ రవాణాపై వారు చర్చించనున్నారు. తాజా రాజకీయ పరిణామాలు, రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపైన సమాలోచనలు చేయనున్నారు. మరోవైపు తన ఢిల్లీ పర్యటన విశేషాలను చంద్రబాబుకు పవన్ వివరించనున్నారు. సోషల్ మీడియా కేసులు, నామినేటెడ్ పదవుల అంశం వీరి మధ్య చర్చకు వచ్చే అవకాశం ఉంది. పాలకొల్లు నియోజకవర్గంలో ప్రజల సమస్యలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే వెబ్సైట్ ను ప్రారంభించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ప్రజల సమస్యలు వేదిక వెబ్సైట్ ద్వారా తీసుకొచ్చే ప్రతి సమస్యను వెబ్సైట్ లో పొందుపరిచి సంబంధిత శాఖలకు పంపించడం జరుగుతుంది. ఈ సమస్య పరిష్కరించిన తర్వాత ఆయా సమాచారంను ప్రజలకు ఫోన్ ద్వారా సమాచారం అందించడం జరుగుతుంది. దీని వలన ప్రజలకు వెసులుబాటు కలుగుతుందని మంత్రి రామానాయుడు పేర్కొన్నారు.
ఆఫీస్కి వస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. మేము కూడా ఆ సమస్యని విని అక్కడికక్కడ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా ఈరోజు 50% మన ఫోన్ కాల్ ద్వారా చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇప్పుడు మన ఆఫీస్కి చాలా మంది ఇప్పుడు చెప్పారు, ప్రాబ్లమ్స్ మీద వచ్చేవాళ్ళు. మనం వస్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం, కొన్ని క్లియర్ అయిపోతుంది, కొన్ని క్లియర్ అవ్వట్లేదు. అట్లా కాకుండా మనం ఏదైనా రిజిస్టర్ చేసి ఆన్లైన్ చేసుకుని అలా ఈరోజు ఎంతమంది మనకి ఏదైతే సమస్యని చెప్పారు, ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అది ఎంతవరకు క్లియర్ అయింది, క్లియర్ అవుతే హ్యాపీ, ఒకవేళ క్లియర్ అవ్వకపోతే దానికి రీజన్ ఏంటి, ఇవన్నీ చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ లెవెల్ పెరుగుతుందనేటువంటి ఆలోచన. అందుకే ఇప్పుడు ఏంటంటే ఈ యాప్ ఏదైతే క్రియేట్ చేస్తారో ఈ యాప్ ద్వారా మనం ఏదైతే మీరు అప్లికేషన్ ఏదైతే వచ్చిందో అప్లికేషన్ ఆ యాప్ ద్వారా మన ఆఫీస్లో దాన్ని రిజిస్టర్ చేస్తాము. ఇది వెంటనే డైరెక్ట్గా ఆ మండలం, ఆ డిపార్ట్మెంట్, ఆ నోడల్ ఆఫీసర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అది ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని మన ఆన్లైన్లోనే ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎన్ని క్లియర్ అయ్యింది, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎక్కడ క్లియర్ కాలేదు అనేది కూడా మనం కూడా వర్కౌట్ చేసుకుని మనం కూడా నేను కూడా కొంచెం అధికారులతో వీటితో కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇది మనం ఒక ప్రయోగాత్మకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ఇప్పుడు నోడల్ ఆఫీసర్ ఎవరైతే పిఆర్ మనం ఎవరైతే పెట్టుకున్నామో డైరెక్ట్గా ఆ పంచాయతీరాజ్ పాలకొల్లు మండలం నోడల్ ఆఫీసరు వాళ్ళకి వస్తుంది, డైరెక్ట్గా వాళ్ళకి కనిపిస్తుంది. దీని మెసేజ్ కూడా ఇమీడియట్లీ ఇలా పలానా సర్వే పలానా నెంబర్ తోటి పలానా పిఆర్ డిపార్ట్మెంట్కి వెళ్ళిందని చెప్పి ఇప్పుడు మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది. దాని తర్వాత వాళ్ళు మ్యాక్సిమం ఎంత తొందరగా పూర్తి చేసుకుంటారో తొందరగా పూర్తి చేసి అది క్లియర్ చేస్తారు. అప్పుడు మనం దాన్ని సాటిస్ఫాక్షన్ అవుతే ఈ ప్రాబ్లం క్లియర్ చేయండి అని చెప్పి మనం మళ్ళీ వాట్సాప్ మెసేజ్ పెడతాం. దాంతో పాటుగా వాళ్ళు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్కి ఒక లెటర్ కూడా పోస్ట్ చేద్దామని అనుకుంటాం. ముఖ్యంగా మన ప్రభుత్వానికి మనకి మంచి పేరు వచ్చేటువంటి విధంగా ఆ నోడల్ ఆఫీసర్ కూడా, ఎందుకంటే బాధ్యత అంతా మీ మీద ఉంది, బాధ్యత తీసుకుని మనకి మరింత మంచి పేరు వచ్చేటువంటి విధంగా నోడల్ ఆఫీసర్స్ మీరు వర్క్
కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలైందని, ఎన్నికల్లో హామీలేవీ నెరవేర్చలేదని మండలి ప్రతిపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శించారు. మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీతో కలిసి విశాఖపట్నంలో బొత్స సోమవారం మీడియాతో మాట్లాడారు. ఎన్నికల హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందన్నారు. ఎన్నికల హామీలకు బడ్జెట్ కేటాయించిన నిధులకు పొంతనలేదు. హామీలు నెరవేర్చకపోగా ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపారు. యూనిట్కు ₹1.20 పెంచారని బొత్స ధ్వజమెత్తారు.
ఎంతసేపు గతంలో చెప్పుకొస్తున్న అప్పుల గురించే 1కి 10 సార్లు చెప్పారు. కానీ బడ్జెట్ తాలూకా ఇచ్చిన వాళ్ళు బడ్జెట్ ఇచ్చిన బుక్లో ప్లేస్ చేసిన బుక్లో చూస్తే వాటికి వీటికి పొంతనలు లేవు. ఇవన్నిటి కూడా డిబేట్ జరిగింది, చాలాసార్లు డిబేట్ జరిగింది. వాస్తవాలన్నీ కూడా శాసనమండలిలో చెప్పాం కూడా, వాస్తవం కాదని చెప్పాం కూడా. అవి పక్కన పెట్టుకుంటే అసలు ఇచ్చిన వాగ్దానాలని, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ, లేదు ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏదైతే విద్యుత్ ఛార్జీలు కానీ, లేదు నిత్యావసర ధరలు కానీ, అవన్నింటినీ కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచం, మీకు నేను భరోసా, మేము వస్తే ఇంకా తగ్గిస్తామని చెప్పిన నేపథ్యాన్ని కూడా మనం చూసాం, విన్నాం కూడా. మీ పత్రికా సోదరులు అందరూ కూడా విన్నారు. ఇది ఎవరో ఆషామాషి మనుషులు ఎవరో చెప్పలే, ఏదో పార్టీ కార్యకర్తలు చెప్పలే. సాక్షాత్తు కూటమిలో ఉన్న ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఆది నాయకుడు చంద్రబాబు నాయుడు నోటంట, అలాగే కూటమి నాయకుల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, లేదు కూటమి నాయకులతో భాగస్వాములైన జనసేన అధ్యక్షులు కానీ ఈ వాక్యాల్ని వాళ్ళు చెప్పిన మాటలు. ఇదేదో నేను చెప్తున్న మాటలు కాదు. 6,072 కోట్ల రూపాయల్ని ఇవాళ వచ్చి అదనంగా భారం మోపింది. దాని నుంచి ఏదైతే నేను చెప్పానో అప్ టు 30 యూనిట్ల వరకు వాడుతున్న రూపాయి 90 పైసలు ఇవాళ అది సుమారు 3 రూపాయలు అయ్యే పరిస్థితి ఇవాళ ఉంది. అదే 3 రూపాయలు వాడుతుంది వచ్చి 4 రూపాయల 20 పైసలు అయిపోయే పరిస్థితి ఉంది. అంటే ఒక యూనిట్కి సుమారు 120 రూపాయల నుంచి రూపాయి 25 పైసలు పెరుగుతుంది ఒక యూనిట్కి. ఒక యూనిట్కి ఇది పెరుగుతుంది. ఇది ఎప్పటి వరకు? ఈ నెల వరకు. ఇదే ఫిబ్రవరి నెల దాటిపోతే, అదే ఫిబ్రవరి నెల దాటితే.
తిరుపతి జిల్లా రేణిగుంట మల్లిమడుగు రిజర్వాయర్ 14 గేట్లు ఎత్తివేత. నిండు కుండలా తలపిస్తున్న ఫెంగల్ తుఫాను నీరు. గంట గంటకి పెరుగుతున్న వరద ఉధృతి. దిగువకు నీరు విడుదల. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన రెవెన్యూ మరియు పోలీస్ శాఖ. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు వైసీపీ క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కారుమూరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయాయని, సామాన్య మానవుడు బతుకు భారమై నడుస్తుందని, కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి పవర్ ప్లాంట్ విషయంలో దారుణంగా దూషిస్తుందని, కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తున్నా అరాచకాలు పెరిగిపోయాయని, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, సామాన్య మానవుడు వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు కడుతున్నారని, ఎలక్షన్ల ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాలను ఏ ఒక్కటి అమలు చేయలేదని, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటిని గాలికి వదిలేసి బాదుడే బాదుడు కార్యక్రమంలో సామాన్య మానవుడు నడ్డి విరుస్తున్న ఈ ప్రభుత్వం అని ధ్వజమెత్తారు.
మీ బాబుకి బాబు
భవిష్యత్ గ్యారంటీ,
బాబు మీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. కానీ ఇప్పుడు బాబు షూరిటీ వీరబాదుడు గ్యారంటీ. వీరబాదుడు మాత్రం బాదుతూ ఉన్నారు, ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. నా మటుకు నాకే కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, కూరగాయలు, కందిపప్పు అన్నీ కూడా. మా మిస్సెస్ ఏమండి అంటే, మా మిస్సెస్ ఎప్పుడు రాజకీయాల్లో గురించి మాట్లాడుతూ తెలుసుకోరు, ఏమిటండి రేట్లు అంటే మాకు తెలియదు కదా మగవాళ్ళకి. వాళ్ళ కుటుంబాల్లో సరుకులు కొన్నా కూరగాయలు కొన్నా వాళ్ళే కొంటారు కాబట్టి వాళ్ళు కూడా ఏంటండి బాధులు అని అంటున్నారు. మరి మీరు బాధుడే బాధులని తిరిగారు, ఇవాళ సూపర్ బాధులు బాదుతున్నారు. మీ సూపర్ 6 దేవుడు కాదు. ఇప్పటికైనా సరే మీరు కరెంటు విషయంలో మీరు ఏదైతే మాట్లాడారో దాన్ని వెనక్కి తీసుకుని, మరి మీరు చెప్పిన అబద్ధాలు మేము అబద్ధాలు కాదు, మేము నిజమే చెప్పేవని కరెంటు ఛార్జీలు తగ్గించి, కరెంటు ఛార్జీలు వెనక్కి తీసుకుని మళ్ళీ తగ్గించే కార్యక్రమం చేస్తే మిమ్మల్ని ఇప్పటికైనా నమ్ముతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు మాత్రం కక్షలు, కార్పణ్యాలు, కేసులు అన్ని రకాల వాళ్ళని, ఎస్సీల మీద కేసులు పెడుతున్నారు, బీసీల మీద కేసులు పెడుతున్నారు, కాపుల మీద కేసులు పెడుతున్నారు, రెడ్ల మీద కేసులు పెడుతున్నారు, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఎమర్జెన్సీ టైంలో కూడా ఇలా లేదు, బ్రిటిష్ కాలంలో కూడా ఇలా లేదు. బ్రిటిష్ కాలంలో కూడా మన వాళ్ళు పోరాటాలు చేశారు, సత్యాగ్రహాలు చేశారు, ఉద్యమాలు చేశారు, ఉప్పు సత్యాగ్రహాలు చేశారు, జైల్లో పెట్టారు. కానీ అంతకన్నా బ్రిటిష్ టైంలో ఉద్యమాల కన్నా, ఎమర్జెన్సీ కన్నా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఇది అంతకంతకు మూల్యం చెల్లించుకుంటారు ప్రజల ఆగ్రహానికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు హయాంలో డిస్కంలో అప్పు వార్షిక వృద్ధి 23,88%. అంటే అప్పుడు డిస్కంలో అప్పులు వార్షిక 23.88% ఉండగా వైఎస్ జగన్ హయాంలో కేవలం 7.28%. ఎవరండి ఈ 45 ఏళ్ళ ఇండస్ట్రీ ఎక్కడుందండి ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి గారికి మీకు ఎంత వ్యత్యాసం ఉందని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను. ఇదేనా మీ ప్రభుత్వం దారుణం? ఇదేనా? స్కూల్ ఫీజులు లేవు, మళ్ళీ స్కూల్ ఫీజులు 72,000 పరిమితం చేశాడు ఇంజనీరింగ్ కాలేజీలకి ఫీజు. కానీ దీన్ని మళ్ళీ పెంచేశారు, మీరు 1,60,000 చేసుకోమన్నారు, అయినా మీరు ఎవరు? అలాగే కాలేజీ ఫీజులు కూడా పెంచేశారు. పాల రేట్లు పెరిగిపోయాయి, బియ్యం రేట్లు పెరిగిపోయాయి, పప్పు దినుసులు, కూరగాయలు అన్ని రకాలు కూడా దారుణంగా సూపర్ బాధుడు మాత్రం బాదుతున్నారు. మీ సూపర్ 6 దేవుడెరుగు, సూపర్ బాధుడు బాధంలో విపరీతంగా బాదుతున్నారు.
మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజల చుట్టూ తిరిగి మబ్బి పెట్టి మాయ చేసి అబద్ధాలు చెప్పి ప్రజలను వంచించారు మీరు. ఇవాళ మీరు సూపర్ 6 అనేది ప్రజల్లోకి తీసుకెళ్లారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దుర్మార్గంగా అదే మీ గవర్నమెంట్ టైంలో వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, గొప్ప ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈ రోజున్న ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేసు దాని మీద గొప్పగా పొగిడారు. దాన్ని భూతద్దంలో చూపించి అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తుల్ని బ్యాంకులో తాకట్టు పెట్టేస్తాడు, మోసం చేస్తాడు, మీకు డాక్యుమెంట్లు రావు, జిరాక్స్ ఇస్తారని దుర్మార్గమైన పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలను వంచించి మోసం చేసి మీరు గెలిచిన మాట వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. దీనికి ప్రజలు ఎంత మోసపోయారు, ఎంత అబద్ధాలు చెప్పారు, ఎంత పచ్చి అబద్ధాలతోటి ఇంత మోసం చేసేవాళ్ళు ఏమనాలి, ఏం చేయాలి అంటే ప్రజలు ఎంత బాధ భరిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఎన్ని అబద్ధాలు చెప్పారండి మీరు, ఎన్ని అబద్ధాలు చెప్పారు, ప్రజల్ని ఎంత మోసం చేశారు. నన్నే అడిగారు, ఏంటంటే మీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట జగన్ గారు బొమ్మ ఉంది, ఆస్తులు తాకట్టు పెట్టేస్తారంటే ఆశ్చర్యపోయాను నేను. అటువంటి అబద్ధాలన్నీ చెప్పి మీరు గెలిచి మోసం చేస్తారా ప్రజల్ని? మోసం చేసిన దానికి ఏం శిక్ష అయ్యాలి మీకు? తిరిగి మాకు ప్రశ్నించినందుకు మా మీద తప్పుడు కేసులు పెడతారు, మీరు తప్పుడు పనులు చేస్తారు. ఏ సోషల్ మీడియా చిన్న వాళ్ళ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వదులుతున్నారు మీరు. సోషల్ మీడియా అంటే వాస్తవాలను వెలికి తీస్తారు. తప్పుడు మాటలు మాట్లాడితే చేయండి, మీ వాళ్ళని కూడా శిక్షించండి. తప్పుడు మాటలు కుటుంబాల మీదకి వచ్చి మాట్లాడిన వాళ్ళ మీదకి మీరు కూడా చర్యలు తీసుకోండి, మీ వాళ్ళ మీద కూడా ఇక్కడ కూడా చర్యలు తీసుకోండి. అంతేకాని మీరు చెప్పిన అబద్ధాలు, మీరు చెప్పిన మోసాలు, మీరు చెప్పిన అన్యాయాలు, ప్రజల్ని పచ్చిగా మోసం చేసిన దాన్ని ఏలెత్తి చూపిస్తే కేసులు పెడతారా మీరు? పోలీసు వారికి కూడా చెప్తున్నాను, ఇది మీరు ప్రభుత్వాలు మారతాయి, మీరు మాత్రం శాశ్వతంగా ఉంటారు పోలీసు వారు. ఇలాంటి దుర్మార్గమైన కేసుల్ని, అన్యాయమైన కేసుల్ని మీరు ఏదో తప్పుడు కేసులు పెట్టి ఇరికిచ్చే కార్యక్రమం చేయటం మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వాస్తవాలు గతంలో ఎన్ని దారుణాలు ఏ రకంగా మాట్లాడారు వాళ్ళు, ఇప్పటికీ కూడా మాట్లాడుతున్నారు. అంచేత ఇవాళ
తిరుమల ఘాట్ రోడ్లో కొందరు యువకులు హల్చల్ చేశారు. తిరుమల కొండ ఎక్కుతూ కారులో హడావిడి చేశారు. సన్ రూఫ్ కిటికీల నుంచి బయటకు నిలబడి సెల్ఫీలు తీసుకుంటూ గట్టిగా కేరింతలు కొడుతూ గందరగోళం సృష్టించారు. యువకుల చేష్టలు చూసి వాహనాల్లో వెళ్తున్న యాత్రికులు విస్తుపోయారు. వారి ఆగడాలను ప్రయాణికులు కెమెరాలో బంధించారు. వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జగ్గయ్యపేట పోలీస్ సర్కిల్ కార్యాలయం పరిధిలో విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఆదేశాల మేరకు నందిగామ ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో Jaggayyapeta circle inspector P Venkateswarlu helmet drive. Jaggayyapeta circle పరిధిలోని సిబ్బంది డ్రోన్లతో డ్రైవ్ నిర్వహించారు. నందిగామ రూరల్ సిఐ చవాన్, ఎస్ఐలు Raju, Venkateswararao, Surya, Srinivas, traffic SI Srinivasarao, police సిబ్బంది, పౌరులు హెల్మెట్ ధరించి పట్టణ ప్రధాన వీధుల్లో బైక్ ర్యాలీ చేపట్టారు.
హెల్మెట్ లేని ప్రయాణం సురక్షితం కాదు. హెల్మెట్ లేనట్లయితే తలకాయకి పుచ్చకాయకి పెద్ద తేడా లేనట్లే.
హెల్మెట్స్ ధరించి, మేము ధరించి, ప్రజలతో కూడా హెల్మెట్స్ పెట్టించి టూ వీలర్స్ మీద ఒక అవగాహన అవేర్నెస్ క్యాంప్ ప్రజల్లో తెలియజేస్తూ ఈ ప్రమాదాలు బారిన ఎవరూ పడకూడదన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి జగ్గయ్యపేట సిఐ గారు, జగ్గయ్యపేట ఎస్ఐ గారు 1 and 2, అలాగే నందిగామ రూరల్ సిఐ గారు, మేమందరము ప్రోగ్రాన్ని ప్రజలకి అవగాహన తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ ద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టాము. ఇది ఒక
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ అత్యంత వైభవంగా పోలిపాడ్యమి కార్యక్రమం. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో పోలిపాడ్యమి సందర్భంగా భక్తులు అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేకోజాము నుండి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయడంతో పాటు కాలువల్లో, నదుల్లో కార్తీక దీపాలు విడిచిపెట్టారు. గ్రామాల్లో శివాలయాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవీపట్నం మండలాల్లో ఉన్న శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో ఆలయాల వద్ద భక్తులు రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజుని పోలిపాడ్యమి అంటారు. కార్తీక మాసంలో చాలా విశిష్టమైన రోజు, ఆఖరి రోజని పండితులు తెలిపారు. కార్తీక మాసం నెల రోజుల పాటు చేసిన పూజా కార్యక్రమాలతో పాటు ఈ ఒక్కరోజు చేసిన పూజా కార్యక్రమాలు చాలా ప్రత్యేకమైనవని తెలిపారు. కార్తీక మాసంలో ఏమైనా చిన్నపాటి దోషాలు ఉన్నా ఈ రోజు చేసే పూజా కార్యక్రమాలతో ఆ దోషాలు తొలగిపోతాయని వివరించారు పండితులు.
ధూమధ్వజం లోహితాక్షం సప్తార్చి సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్భుతాసనం.
ధూమధ్వజం లోహితాక్షం సప్తాచ్య సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్భుతాసనం.
ఏష హి దేవ ప్రదిశో ను సర్వాః పూర్వో హి జాత స ఉగర్భే అంతః స విజాయమానః స జనిష్యమాన
ఏష హి దేవ ప్రదిశో ను సర్వాః పూర్వో హి జాతః స ఉగర్భే అంతః స విజాయమానః స జనిష్యమానః ప్రత్యంముఖాత్ తిష్టతి విశ్వతో ముఖః. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారౌ ఏకబిల్వం శివార్పణం.
ఈరోజు పోలిపాడ్యమి, పోలిస్వర్గము అనేటువంటి పుణ్యదినం కావున ఈరోజు కార్తీక మాసం నెల రోజులు చేసినటువంటి పూజా ఫలాన్ని అనుగ్రహించగలిగేటువంటి రోజు. అలాగే కార్తీక మాసంలో ఏ రోజైనా తెలిసి తెలియక చేసిన దోషములు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా దూరం చేసి పరిపూర్ణమైనటువంటి దామోదర అనుగ్రహాన్ని కలిగించగలిగేటువంటి రోజు ఈరోజు. ఈ రోజున పోలిపాడ్యమి అంటారు. చాకలి కులస్థురాలైనప్పటికీ కూడా పోలి అనేటువంటి మహాసాధ్వి నారాయణమూర్తిని పొందినటువంటి వృత్తాంతాన్ని ఈరోజు కథగా చెప్పుకొని భగవంతుణ్ణి ఆరాధించడానికి కులముతో కాని వయస్సుతో కాని సంబంధం లేదు, కేవలం భక్తి ఉంటే చాలు అని నిరూపించేటువంటి రోజు ఈరోజు. ఈ పేరుని ఆమె పేరు మీదే ఈ రోజున పోలిపాడ్యమి, పోలిస్వర్గము అని పిలుస్తారు. అలాంటి ఈ రోజున ఎక్కడెక్కడి వారో వచ్చి ఈ దేవాలయంలో ప్రొద్దున.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం లక్ష్మణేశ్వరం గ్రామంలో జగనన్న కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దిరాజు మాట్లాడుతూ ఇల్లు నిర్మించుకుంటే రోడ్లు, విద్యుత్, మంచినీటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం లబ్ధిదారులను మోసం చేసిందన్నారు. 3 ఏళ్లు గడిచిన వైఎస్ఆర్ కాలనీ సమీపంలో ఏర్పడిన జగనన్న కాలనీలో కనీస మౌలిక వసతులను కూడా అభివృద్ధి చేయకపోవడం దారుణమన్నారు.
జగనన్న కాలనీ పరిష్కరించాలి, మంచినీటి సమస్యను పరిష్కరించాలి, జగనన్న కాలనీలో రోడ్ల సమస్యను.
డ్రైన్లు మాకు కావాలండి. మాకు కనీసం నీళ్ళు వచ్చిన వల్ల మాకు ఎవరో మళ్ళీ బిసింగ్ కూడా కొట్టమన్నా సరే ఎవరు కొట్టట్లేదండి. మాకు దోమల వల్ల, పిల్లల వల్ల జ్వరాలు వచ్చేసి మేము హాస్పిటల్ ఫాలో అవుతున్నామని మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. మాకు అధికారులు మేము మనవి చేసుకునేది ఏంటంటే, ఈ జగనన్న కాలనీలో 30 కుటుంబాల పైన ఉంటున్నామండి. కొంతమంది వచ్చి వెళ్ళిపోయారండి కొన్ని కుటుంబాలు. మాకు ఏంటంటే మాకు రోడ్డు డ్రైనేజీ ముఖ్యంగా రానివ్వండి, కానీ మాకు వాటర్ ట్యాంక్ ఏదో అడుగుతున్నారండి. ఆ నీళ్ళు రెడ్ కలర్లో వస్తున్నాయి ఏంటని కులా చెరువు కాడికి వెళ్ళి అడిగితే వాళ్ళేమో మీకు ట్యాంక్ కడితే సపరేట్గా మీ నీళ్ళు ఫ్రెష్గా వస్తాయని అంటున్నారండి. మాకు తాగి నీళ్ళు ఉంటేనే కదా ఆరోగ్యంతో ఉంటామని పిల్లలు మేము, మాకు తాగి నీరు ట్యాంక్ కావాలి, కట్టించాలండి. అది కూడా ఇక్కడ ప్లేస్ ఉందని అంటున్నారండి. అదేదో మీరు వచ్చే అధికారులు అందరూ చూసి మమ్మల్ని పట్టించుకోమని అడుగుతున్నామండి. మీ అందరికీ మేము ఇలాగే సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ లక్ష్మీనేశ్వరం జగనన్న కాలనీ అండి, 1 అండి. ఇక్కడ మాకు ఇదిగోండి రోడ్లకి ఇబ్బందిగా ఉందండి. మోకాళ్ళ లోతు రోడ్లు నీళ్ళండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుందండి. అలాగే స్కూల్కి పంపిస్తున్నామండి మేము. వాటర్ ప్రాబ్లం కూడా ఉందండి మాకు. నీళ్ళు కూడా సరిగ్గా లేదు, ఫిల్టర్ అవ్వకుండానే నీళ్ళు ఇచ్చేస్తున్నాడండి. మాకంటూ ప్రత్యేకంగా ట్యాంక్ ఉండాలమ్మా మీకు అని ఆయన అడిగి చెప్తున్నారండి. మాకు ట్యాంక్ కట్టించండి, వాటర్ ప్రాబ్లం క్లియర్ చేయండి. మళ్ళీ రోడ్లు లేవండి, రోడ్లు కూడా వేయించండి. డ్రైన్లు లేవు, డ్రైన్ వాటర్ వాడుకునే వాటర్ ఎక్కడికి వెళ్ళడానికి లేదండి. చాలామంది కుటుంబాలు కూడా వచ్చి వెళ్ళిపోయారండి. ఏమి వసతులు లేక వెళ్ళిపోయారండి. ప్రతి ఒక్కరు మరి వెళ్ళిపోయారు. మేమైనా అలాగే ఉంటున్నామండి. మరి అద్దెలు కట్టుకుని ఉండలేక మరి సొంత ఇంట్లోకి అప్పులు చేసుకుని కట్టుకుని వచ్చామండి. మరి అద్దెలకి వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అండి. ఏ వసతులు లేకపోయినా మేము ఇలా ఉండిపోయాం. మరి పిల్లలు స్కూల్కి మరి జాయిన్ చేసి వెళ్తున్నారండి, అలాగే బాధపడుతున్నారు. వాటర్ ఎటు వెళ్ళడానికి లేదండి. హాస్పిటల్లోకే మరి హాస్పిటల్ పాలవుతుందండి. మాకైతే మరి ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ మాకు మేము అడిగినవన్నీ మాకు పట్టించుకుని చెయ్యాలని మేము కోరుకుంటున్నామండి.
నర్సాపురం మండలం లక్ష్మీశ్వరం గ్రామంలో జగనన్న కాలనీ నిర్మాణం చేసి 3 సంవత్సరాలు అవుతుంది. అయితే ఇక్కడ 100 మందికి సుమారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. దాంట్లో 50 మంది మొత్తం పూర్తిగా ఇల్లు నిర్మాణం చేసుకుని ఇక్కడ కాపులు ఇచ్చారు. అయితే ఇంతవరకు ఏదో కరెంటు సౌకర్యం మాత్రమే ఉంది తప్ప మిగతా సౌకర్యాలు ఏమాత్రం లేదు. వీళ్ళు పోరాటం చేయగా కుళాయిలు వేశారు. అయితే ఆ కుళాయిలు అంటే కూడా మంచినీళ్ళు రావట్లేదు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.